Friends, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరు అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే చూడండి, ఈరోజు వీడియో చూడండి. ఇప్పుడు ఎగ్ రైస్లోకి ఏమేమి తీసుకున్నారు అనేది కూడా చూపిస్తాను నేను. ఇక్కడ చూసారా, ఇవైతే ఉల్లిపాయలండి. అలాగే ఇంకా వచ్చేసి చూడండి క్యారెట్, ఇంకా పచ్చిమిర్చి, దాంట్లో మళ్ళీ ఇవి బేనిసా, ఇంకా అలాగే క్యాబేజీ, ఇవైతే తీసుకున్నాను అనమాట. ఈ పక్క చూస్తే ఏమో కొత్తిమీర చూడండి. ఇవేంటి దిక్క?
అదొక సాల్ట్, ఎగ్ రైస్లో వేసుకునేది.
ఎగ్ ఏం సాల్టు?
Testing star Salt.
salt. చూడండి.
Testing salt.
చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా ఎగ్ రైస్లో వేసేదంట. చూడండి సాల్ట్ అయితే ఇది ఒక సాల్ట్ అనమాట. ఇది ఎగ్ రైస్లో వేసుకుంటారు అనమాట.
కనపరాలే ఫోర్కు అద్దా అది ఉంది కదా ఇంకా.
చూడండి ఉప్పు, కారం, నెక్స్ట్ పసుపు, అలాగే గరం మసాలా, ఇంకా చికెన్ మసాలా, అంతేనా? నూనె, దాంట్లోకి అయితే చూడండి గుడ్లు చూడండి ఫ్రెండ్స్, ఇంకా కవర్లో కట్టి పెట్టినాం అనమాట.
ఇదిగో వచ్చినాడు.
ఇగో చూడండి గుడ్లు. నెక్స్ట్ అల్లం పేస్టు చూడండి, అలాగే కరివేపాకు, సరిపోయేంత కరివేపాకు.
అయ్యో ఉన్నాయి కదా.
మొత్తం అయితే ఇన్ని అయితే తయారవుతున్నాయి అనమాట. మొత్తం తయారైపోయినాయి. దాంట్లోకి అయితే ఇంకా వేయడానికి ఇంకా మా బావ అయితే చేయడానికి అయితే ఇప్పుడైతే రెడీ అయిపోయినాడు అనమాట.
సిద్ధంగా ఉంది.
చూడండి, వా హాయ్ అను. చూడండి ఫ్రెండ్స్, హాయ్ అని చెప్తున్నాడు మా బావ అయితే. ఇప్పుడైతే ఇంకా సిద్ధం చేయడానికి అయితే రెడీ అయిపోతున్నాడు అండి మా బావ అయితే. చూడండి గ్యాస్ మీద అయితే చేస్తున్నాడు అనమాట.
పైకి ఎక్కి పెద్ద హాట్ బాక్స్ ఎత్తుకురాపో. అబ్బలేదు ఇలాంటి మీరు బాబాయ్.
వావ్ చూడండి, అక్కడ ఇక్కడ తండ్రి చేస్తుంటే ఇంకా వాళ్ళైతే ఇంకా కూతురు అయితే వెయిటింగ్ చేస్తుంది అనమాట.
ప్రాక్టీస్ చేస్తున్నా.
ఇంకా మా ఆయన అయితే నిమ్మకాయలు తరుగుతున్నాడు అండి దాంట్లోకి అయితే. ఎండకు ఆపరాటంలే మంట లే. వావ్ చూడండి ఎంత పెద్ద డేక్షను గోళం చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద బాండ్లు పెట్టినాడు మా బావ అయితే. అంటే ఇంకా ఇంట్లో వాళ్ళకి అందరికైతే చేస్తున్నాడు అనమాట. చూడండి బాండ్లు పెట్టినాడు ముందు, ఇప్పుడేమో నూనె పోస్తున్నాడు.
ఫ్యామిలీ
సరిపడి నూనె అయితే పోస్తున్నాడండి. సరిపోద్ది బావ అది నూనె? చూడండి తగినంత నూనె అయితే వేసినాడు ఇప్పుడు ఫస్ట్ అయితే.
హాట్ బాక్సా?
నెక్స్ట్ ఏం వేస్తున్నావు బావా?
పైన దూకి పడి చస్తూనే ఉన్నాను. చిన్న భయం కాదు.
చికెన్. చూడండి నెక్స్ట్ అయితే చికెన్ వేస్తున్నాడు అనమాట. ఎంత చేయించుకున్నావు చికెన్ బావా? కేజా?
100 రూపాయలు.
100 రూపాయలు చికెన్.
ఒక్క 100 రూపాయలు. 100 రూపాయలు చికెన్.
100 రూపాయల చికెన్. చూడండి ఫ్రెండ్స్, 100 రూపాయల చికెన్ అయితే తెప్పించినాడు అనమాట. ఇప్పుడు చూడండి ఇంకా ఎలా చేస్తున్నాడు అనేది మీకు చూపిస్తా. ముందుగా అయితే నూనె అయితే పోసినాడు అనమాట బాణీలు అయితే. చూడండి ఫ్రెండ్స్, ముందుగా అయితే ఇంకా గుడ్లు అయితే మొత్తం తీసి పగలగొట్టి ఒక వల్లకైతే వేసుకోవాలన్నమాట.
ఇలా ఎత్తురబ్బా గమనించే
చూడండి గ్లాసులకైతే వేస్తున్నాడు అనమాట మా బావ అయితే.
కాళ్ళు కాళ్ళు చచ్చ.
లేదు లేదు, కాదులే చూడు నా నా.
ఖచ్చితంగా అయితే వాళ్ళ బావేనంటారు.
మొత్తం సరిపోతాయా గ్లాస్కి గుడ్లన్నీ?
5, 6 వేచ్చా మన ఇంట్లోకి కాబట్టి 5 వేసుకున్నాం.
అంత సన్న పీసు చేయి.
ఎగ్
గుడ్డ అబ్బా,
రైస్కి అయితే ఎన్ని గుడ్లు తీసుకోవాలి బావా?
మన ఇంట్లోకి అయితే ఎన్నైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టం.
చూడండి సరిపోయిన ఉప్పు, ఇంకా అలాగే వచ్చేసి పసుపు
అంగటికైతే వాళ్ళు వాళ్ళ ఇష్ట సహకారం చేస్తారు అంగడి.
తీసుకున్నాం అనమాట. ఇప్పుడు చూడండి
నేను వ్యాపారం పెట్టినప్పుడైతే బాక్స్కు 5, 6 గుడ్లు వచ్చింది.
నువ్వు వ్యాపారం పెట్టినప్పుడా? చూడండి ఫ్రెండ్స్, గుడ్లు అయితే అలా అయితే బాగా కలబెట్టుకొని ఇంకా ఇప్పుడైతే ముందుగా అయితే చూడండి గుడ్డు అయితే తీసుకోవాలన్నమాట. గుడ్డు పోసుకున్న తర్వాత ఒకప్పుడైతే మా బావ అయితే హోటల్ పెట్టి చేసినారండి. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఏమంటే ఇంక ఇంట్లో కానీ ఇంకా అది అడిగింటే ఇంకా మా ఆయన అడిగింటే చేస్తున్నాడు అనమాట. వాళ్ళ తమ్ముడు కోసం అయితే బాగా చేస్తున్నాడండి. చూడండి తర్వాత ఏమో అలా అయితే తిప్పుకోవాలండి గుడ్డు అయితే. చూడండి నెక్స్ట్ వేసుకోవాలా. చూడండి ఫ్రెండ్స్, తరిగి పెట్టేదైతే వేసుకోవాలన్నమాట. క్యారెట్, అలాగే ఇంకా నేను చెప్పేదాన్ని పచ్చిమిర్చి, ఇంకా నెక్స్ట్ ఉల్లిపాయలు, అలాగే వచ్చేసి చూడండి మొత్తం అయితే అలా వేసుకోవాలన్నమాట.
సోయ్ సాస్ గారు తెచ్చింటే ఇంకా బాగుంది.
సరిపోయేంత నూనె అయితే తీసుకుంటూ ఏమైనా అలా చేసుకోవాలండి. చూడండి ఎలా చేస్తున్నాడో.
మా నాన్నగారు తెచ్చి.
ఏదో వాసన వస్తుందని వచ్చింది.
గుమగుమలాడిపోతుంది వంట అయితే. బా ఇంకా అందరికైతే ఇంకా తినాలనిపిస్తుంది.
రాకెట్ మన కింద దొరకని
అనిపిస్తుందా? మీ అమ్మ కూడా.
చూడు రాకి బయట చూడు పడుతుంది.
ఫ్రెండ్స్ తగినంత కరివేపాకు అయితే తీసుకుంటున్నాను అనమాట. చూడండి
అల్లం పేస్ట్ అమ్మా, అల్లం పేస్ట్ పోయమా.
ఒక ప్యాకెట్
ఏమా
చూడండి అలా మనకు సరిపోయేంత నూనె అయితే తీసుకోవాలన్నమాట. అంటే నూనె
మొత్తం మీద
వెయ్యి.
చూసుకుంటూ అలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే అల్లం పేస్ట్ అయితే వేస్తున్నారు చూడండి.
ఏంది 5 రూపాయలు ఇంతేనా అల్లం పేస్ట్?
అంతే కాక
కావాలమ్మా 5 రూపాయలు ఇస్తా. చికెన్ అయ్యి
చికెన్ రైస్ ఎంత వద్దులే.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా దాంట్లో అయితే మనము తెల్ల వైట్ రైస్ అయితే వేసుకోవాలన్నమాట. మనం తీసుకునేది అది కూడా బాగా అన్నం అయితే చల్లని పెట్టుకొని వేసుకోవాలండి. చూడండి, అప్పుడు మనకు అనేది పొడి పొడిగా బాగా వస్తుంది అనమాట.
లోడ్ వేస్తాం.
ఏంది బావ ఇవి?
Testing salt,
అదే
ఏంటి
testing salt.
Tasting సాల్టా? సాల్ట్ అయితే వేస్తున్నారు అనమాట దాంట్లో అయితే.
అది వేస్తే బాగా టేస్ట్ వస్తుంది,
టేస్ట్ బాగా టేస్ట్గా ఉంటుందా?
బాగా టేస్ట్.
నీకు వాసన గుమగుమలాడిపోతుంది అనుకుంటా.
కడుపు కాలిపోతుంది. ఇది
చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నాడో ఇంకా ఎగ్ రైస్ అయితే.
అయిపోవచ్చింది.
చూడండి, ఇంకా మళ్ళీ అలాగే సరిపోయేంత నూనె పోసుకుంటూ అలా చేసుకుంటూ ఉండాలండి. అప్పుడు మనకైతే ఎంత సరిపోతుందో అంతే తీసుకోవాలన్నమాట నూనె అయితే. అప్పుడైతే మనకైతే ఎగ్ రైస్ అయితే బాగా అంటే టేస్ట్గా అంటే చాలా టేస్ట్గా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం వేసుకోవాలి బావా? ఇప్పుడైతే కారం తీసుకుంటున్నాడండి. చూడండి, ఒక స్పూన్ 2 స్పూన్లు అయితే వేసుకున్నాడు అనమాట.
ఎంత చికెన్ గరం మసాలా కలిపి
అలాగే చికెన్ గరం మసాలా 2 కలిపి అయితే అలా 2 స్పూన్లు అయితే తీసుకుంటున్నాడు అనమాట. చూడండి, మళ్ళీ మొత్తం కలిపే అంతా కలుపుకోవాలండి. అలా బాగా అయితే ఇంకా కలుపుకోవాలన్నమాట.
ఏమి అట్లా గిన్నె తీసుకొస్తున్నా అన్న కాకా ఉంటే తినొస్తలేదు చేయండి.
ఆశీర్వాదం ఉందామని అలాగే.
ఆ ఒక్కరు అక్కర బట్టి అందరూ ఒక కూర్చొని చెప్తే బాగా.
చూడండి ఫ్రెండ్స్, బాగా అయితే ఇంకా ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయిందా లేదంటే ఇంకేమైనా వేయాలి బాబా?
ఆల్మోస్ట్ అయిపోయినట్టే.
ఉప్పు వేసినావు దాంట్లో?
అబ్బా నిజం, అదే మైన్ మర్చిపోయినా.
<laughs> ఉప్పు వేయలేదులే. చూడండి ఫ్రెండ్స్, ఎగ్ రైస్ అయితే ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుందండి.
అది మర్చిపోయినా నేను పాపం.
ఇంటి ఉప్పు చూడు, ఉప్పు
ఉప్పు చూడండి, అన్నంలో ఉప్పు వేసి ఉడకబెట్టినారనమాట రైసు, కాబట్టి ఉప్పు సరిపోయేంత ఉప్పు అయితే వేసుకోరండి. చూసారా, 2 స్పూన్లు ఉప్పు అయితే వేసి మొత్తం అయితే కలుపుతున్నాను అనమాట. అంతా కలిసేలా అలా కలుపుకోవాలండి.
అది ఏదో ఇస్తున్నా పెన్నం కాలిపోతుంది, మాడిపోతుంది కదా పక్కన.
పెన్నెం మాడిపోకుండా మొత్తానికి అయితే అలా తిప్పుకుంటూ అలా చేసుకుంటూ ఉండాలన్నా. చూడండి, మా బావ అయితే ఎందుకు తిప్పుతున్నారు అనుకుంటున్నారా? బాండ్లు అయితే అంటే ఇంకా మాడిపోకుండా, పెన్నెం మాడిపోకుండా అయితే అలా తిప్పుకుంటూ చేసుకుంటే బాగుంటుంది అనమాట. అన్నం కూడా ఎగ్ రైస్ అనేది కూడా బాగుంటుంది అనమాట.
ఆ రెండే లేవురా.
ఆ రెండు లేని ఎగ్ రైస్ not egg rice.
ఆ రెండు కాకపోతే చెప్తాను.
బాగుందా టేస్ట్గా?
ఎక్కువ ఎక్కువేలే
సూపర్.
అయిందిలే.
ఉప్పు ఎక్కువైందా?
ఉప్పు తక్కువ అయితే నిమ్మకాయ పిండుకోవచ్చు
అసలు వేరే రైస్ ఉంది.
లేదా గుడ్డు తక్కువ ఉంది దాంట్లో.
చాలు, మళ్ళీ వేద్దాంలే.
చూడండి, ఉప్పు ఎక్కువైంది కాబట్టి ఒక అన్నం అనేది తీసుకుంటే, వైట్ రైస్ తీసుకుంటే మనకు అనేది సరిపోతుంది అనమాట.
సరిపోతుంది.
కొద్దిగా ఉప్పు ఎక్కువ వేసినాం అనమాట ఎగస్ట్రా.
పెన్న మా వల్ల పడింది.
నా వల్ల పడింది అనుకో,
ఓ యారా మోసం అంటారులే.
అందరూ మోసపోయినారు కదా అని అనుకుంటారు. ఇంకా
అద్దమ్మా.
ఇప్పుడు సరిపోయేంత కొత్తిమీర అయితే తీసుకుంటున్నాను అనమాట.
అదేనా ఉండేది రైస్?
ఇదే ఏం లేదు.
చూడండి, సరిపోయే కొత్తిమీర వేసినాను అనమాట. మొత్తం కలుపుతున్నారండి. చూడండి, రైస్కు అయితే ఇంకా అన్నీ సరిపడా సరిపడా అయితే వేస్తున్నాడు అనమాట. రెడీ అయిపోయిందా? చూడండి, రెడీ అయిపోయిందండి ఎగ్ రైస్ అయితే మనకైతే ఇప్పుడైతే. చూడండి, మొత్తం అయితే ఇంకా ఒక బాక్స్కి అయితే తీసుకోవాలన్నమాట. చూడండి,
కింద గుడ్డ వేసుకోలేదు నేను.
ఏం కాదులే, వంట బాక్స్ కాదు.
ప్లాస్టిక్ అయితే కాలేదంటారు కదా.
చూసినారా ఫ్రెండ్స్, మాకు అందరికైతే ఎగ్ రైస్ అయితే చేసినాడు అనమాట మా బావ అయితే. రెడీ అయిపోయిందండి. ఇంకా చూడండి, ఇక్కడ మా ఆయన, ఇక్కడ మా అక్క, అందరూ ఇంకా
మేము అందరం తిన్నీకున్నాం. Bye friends.
<laughs>
ఇప్పుడు చికెన్ రైస్ దాంట్లో మళ్ళీ ఎగ్ రైస్ అయిందనమాట.
చూడండి ఎగ్ రైస్
ఇది ఎగ్ రైస్, ఇప్పుడు చికెన్ రైస్.
ఇప్పుడైతే ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. అలాగే చికెన్ రైస్ కూడా ఎలా చేస్తారని కూడా చూపిస్తాను నేను. ఓకే, ఎంత రెడీ అయిపోయింది.
మా చికెన్ రైస్ ఒక హాట్ బాక్స్లే.
హాట్ బాక్స్లో అయితే పెట్టినారనమాట. హాట్ బాక్స్లో పెట్టుకుంటే అప్పుడైతే బాగా
ఏకాలు వచ్చి పెడతాంటారు.
చికెన్ రైస్ సపరేట్ పెట్టుకోవాలి.
మనకైతే వేడిగా అనేది బాగుంటుందండి.